Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము సద్గుణ శారీస్ అండి. వీళ్ళ shop address Sri Lakshmi White House Complex లో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. Shop number fifty one and fifty two అండి. ఈ రోజు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ gadwal pattu sarees అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. చాలా మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నాం. And beautiful sarees reasonable price, total గా ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, మా అడ్రస్ షాప్ అడ్రస్ వచ్చేసి Sri Lakshmi White House shopping mall అండి. Shop number fifty one fifty two. ఈ రోజు న్యూ కలెక్షన్ అండి. శారీ ప్యూర్ గద్వాల్ అండి. గద్వాల్లో స్పెషల్ గా బ్లౌజ్ బూటీ వచ్చింది. కలర్ వే చాలా స్టాక్ ఉందండి. ఐటమ్ చాలా బాగుంది. శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బూటీ, సిల్వర్ బూటీ, గోల్డ్ బూటీ. కామన్ గా సిల్వరే వస్తుంది కదా, కాకుండా ఇప్పుడు స్పెషల్ గా వచ్చేసింది ఐటమ్. శారీ బాగున్నాయి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్వాలిటీ నెంబర్ వన్ అండి. కాంట్రాస్ట్ బార్డర్, శారీ మొత్తం మీనా బూటీ, ఓన్లీ సిల్వర్ లో మీనా బూటా వచ్చింది, గోల్డ్ లో మీనా బూటా వచ్చింది. శారీ చెక్స్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ బూటీ అండి. స్పెషల్ గా బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. కామన్ గా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కాకుండా దీనికి బూటీ వచ్చింది, స్మాల్ బూటీ, గోల్డ్ బూటీ వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ. ఇందులో కలర్ చాలా ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి బిగ్ బార్డర్ ఎయిట్ ఫైవ్ అండి, small border seven five, seven thousand five hundred small border, big border eight thousand five hundred. ఇందులో స్పెషల్ గా సిల్వర్ వచ్చింది శారీ, చాలా బాగుంది ఐటమ్. మన వెంకటగిరికి ఎలా వస్తుందో సిల్వర్ అలానే సేమ్ క్వాలిటీ చాలా బాగుంది గద్వాల్లో. ఈ చెక్స్ ఇలా వస్తుంది శారీ మొత్తం. అన్ని పేస్టల్ కలర్స్, కలర్స్ మ్యాచింగ్ చాలా బాగున్నాయి. ఇలా సిల్వర్, ఇది లేటెస్ట్ అండి, కొత్త ఐటమ్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అంత పేస్టల్ కలర్స్ వచ్చినాయి ఇందులో. ఓన్లీ సిల్వర్ బార్డర్, ఇందులో బూటీ, సిల్వర్ బూటీ మీనా వచ్చింది. ఇందులో ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఈసారి బ్లౌజ్ స్పెషల్ గా వచ్చింది, బాగుంది బ్లౌజ్. మనకి ఏ వర్క్ అవసరం, ఏ అకేషన్ కన్నా మాకు కామన్ గా ఏంటంటే వర్క్ చేయించుకుంటాం. అది కాకుండా మనం ఇది మామూలుగా కామన్ కుట్టించేసుకోవచ్చు, చాలు. డిఫరెంట్ మన ఇష్టం. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్, ఇది కూడా small border seven five, big border eight five. Stock మాత్రం చాలా ఉన్నాయి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. స్పెషల్గా ఇట్లా చెక్స్ కూడా వచ్చింది. ఇది డిఫరెంట్ ఉంది బార్డర్, లైట్ పేస్టల్ కలర్స్ లో బార్డర్ డార్క్ డిఫరెంట్ గా ఉంది. ఇట్లా కలర్స్, ఇది బార్డర్ డిఫరెంట్ ఉంది, లైట్ మ్యాచింగ్. బూటా గోల్డ్ బూటా, రుద్రాక్ష బూటా వచ్చింది శారీ మొత్తం. బార్డర్ మాత్రం డిఫరెంట్ గా ఉంది. ఇందులోనే పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ మాత్రం దీని ప్లేన్ ఇచ్చారు. ఇందులో కలర్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇలా కూడా కలర్స్ ఉన్నాయి. అన్ని కాంట్రాస్ట్, వైట్ కి బ్లూ కాంట్రాస్ట్ భలేగా ఉందండి. శారీ చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. బటర్ఫ్లై లాగా ఇచ్చి సిల్వర్ బూటీ వచ్చింది, చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ అయితే బాగుంది. ఇది పళ్ళు, పళ్ళు డిఫరెంట్ గా ఉంది, థ్రెడ్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలా బూటీతో వచ్చింది. ఇది పళ్ళు, శారీ మొత్తం బూటీ. అదే మోడల్లో కలర్స్ అండి. Silver border, contrast border, colour matching అయితే చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్రతి డిజైన్ లో కలర్స్ ఉన్నాయి మనకి. ఒక్కొక్క డిజైన్ కు ఎయిట్ టెన్ కలర్స్. చాలా స్టాక్ అయితే చాలా ఉన్నాయి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. శారీ మొత్తం double shade colour, colour matching lavender trend border.
ఇవి కూడా same price.
Same price. Big border వచ్చేసి eight five, small border seven five. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ బూటీ అండి. బ్లౌజ్ స్పెషల్ గా బాగున్నాయి సార్. ఇది బ్లౌజ్
ఓకే.
మీకు ఏమైనా కలర్స్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ అవైలబుల్లో ఉంటుంది మీకు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. బూట డిఫరెంట్గా ఉంది, సిల్వర్ అండ్ గోల్డ్ డిఫరెంట్గా పీకాక్స్ వచ్చినాయి చూడండి ఎలా ఉంది శారీ.